తెలంగాణ Singareni ఉద్యోగుల సంఘం, I F T U S V group, A I T A I F T U T N T C. దీంట్లో నాయకులు ప్రెస్ మీట్ గారు నీరేటి రాజన్న. గవర్నమెంట్ రెండు గవర్నమెంట్లు గద్దెకెక్కిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుంది అని మేము భావించుకుంటా, మన బొగ్గు గనులు మనకే, మన బ్లాక్ మనకే దక్కాలనే రిప్రజెంటేషన్ మేము అందరం కలిసి ప్రభుత్వానికి చెప్తున్నాం. అన్న సమయంలో కిషన్ రెడ్డి బొగ్గు శాఖ మంత్రి, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండి ఆయనకి ఇచ్చింది కదా అని మనం సంబరపడ్డాం, మా సింగ సింగరేణికి ఏమైనా లాభం వస్తుందని. కానీ తక్షణమే ఒక సవాల్ ఇస్తుంది మా మీద, బొగ్గు గనులన్నీ తెలంగాణ కూడా యాక్షన్లో పెడతాం, దాని డిస్కషన్ కొరకు మన హైదరాబాద్లో మీటింగ్ పెట్టి అందులో శ్రావణపల్లి ప్రాజెక్ట్ కూడా పెడదాం, గతంలో పెట్టిన మనం అందరం అపోజ్ చేస్తే ఆగింది కొద్దిగా అని ఇరవై ఒకటి తారీఖు నాడు ఒక స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టడం జరిగింది. తక్షణమే స్పందించవలసిన బాధ్యత ప్రభుత్వ సంఘాలకు, గుర్తింపు సంఘాలకు ఉండే, కానీ వాళ్ళు నోరు మూసుకొని పన్నారు. పండడమే కాకుండా సిగ్గుతోటి తల వంచుకోవాలన్నా ఏందో మాకు అర్థమైతలేదు. సీతారామయ్య గారు ఏఐటిసి నాయకులు శ్రీరాంపూర్ గోదావరిఖనిలో ప్రెస్ మీటింగ్లో Singareni కూడా యాక్షన్లో పాల్గొంటే మంచిది, భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే భవిష్యత్తు ఉండదు అని మేనేజ్మెంట్ ప్రభుత్వ మౌత్ పీస్ లాగా మాట్లాడడం జరిగింది. ఒక్కసారి Singareni కంపెనీ యాక్షన్లో పోయిన తర్వాత యాక్షనే యాక్షన్ అంటే ఎవరు తక్కువగా వస్తే వాడే. లాస్ట్ టైం కదా ఒంటరిగా మేమందరం అపోజ్ చేస్తే అరబిందో కంపెనీ కూడా వచ్చిండు, సింగిల్ టెండర్ వేసిండు, సింగిల్ టెండర్ అలౌ చేయొద్దు. ఆనాడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఆయనకు అవాంతికి రెండింటికి రెండు బ్లాక్లు ఇచ్చిండు. ఈ రోజు వరకు కూడా వాళ్ళు చేస్తలేరు, చెయ్యనివ్వం కూడా. మొన్న అక్కడ సమీక్ష జరిగినప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దానికి అటెండ్ అయ్యిండు. అపోజ్ చే అపోజ్ చేస్తామని మేము అనుకున్నాం. ఎప్పుడైతే మా దృష్టికి రాగానే మా ఈ ఐక్య కార్మిక సంఘాల ఐక్య వేదిక ఎక్స్పోజ్ చేసింది, అపోజ్ చేస్తామన్నది, బెదిరించింది ప్రభుత్వానికి, మూమెంట్ తయారు చేసినాం. వెంబడే యూటర్న్ తీసుకొని మా బొగ్గులు మాకే ఉండేటట్టు చేస్తాం అని నోటి మాటకు చెప్పారు. ఫ్రంట్ లైన్లో అన్ని పేపర్లో కూడా అది బ్లాస్ట్ అయింది. బొగ్గు బ్లాక్లు వేలంపాట పెడుతున్నా, ఈనాడు, జాతి అన్ని పేపర్లు వచ్చినాయి. అదొక చర్చ అయింది రాష్ట్రం అంతటా.
అయినాక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళు మీటింగ్ అయిన తర్వాత పెట్టే దాంట్లో తెలంగాణ కూడా ఉన్నది. యాక్షన్ పెట్టే ప్రాజెక్టులలో తెలంగాణ తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం కూడా పెట్టింది. ఉప ముఖ్యమంత్రి అక్కడ ఉండి ఇది తీసేయండి, డిలీట్ చేసేసి ఉంటే బాగుంటుంది. డిలీట్ చేయడంలో ఫెయిల్ అయినరు. ఫెయిల్ అవ్వడమే కాకుండా ఇక్కడ కదా గుర్తింపు రాలేదు, రాకుండా కూడా గుర్తింపు సంఘం అయి ఉండి సీతారామయ్య గారు, జనక్ ప్రసాద్ గారు ఎట్లయితే సిఎన్ఎండికి మెమోరాండం ఇస్తున్నాం డిమాండ్ల మీద అన్నట్టు ఆయన కూడా ముఖ్యమంత్రి ఆ మంత్రికి, బొగ్గు మంత్రికి మెమోరాండం ఇస్తున్నామని ఫోటో దిగి ప్రచారం చేయడం జరిగింది. దాంతో ఒరిగేది ఏం లేదు, అది తప్పుడు విధానం. కనుక మేము ఒక అన్ని సంఘాలం కలిసి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి దీంట్లో గిరిజన సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేయాలి, అన్ఎంప్లాయ్స్ యూత్ను కూడా ఇన్వాల్వ్ చేయాలి, చిరు వ్యాపారులను కూడా ఇన్వాల్వ్ చేయాలి. చేసి అపోజ్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందులో భాగంగానే మేము ఫస్ట్ అక్కడ పెట్టే ముందు, హైదరాబాద్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టే ముందు అన్ని ఏరియా రీజన్ వైజ్ ఒక్కొక్క బాయ్ మీద మీటింగ్ పెట్టి కార్మికులకు తెలియపరిచి అక్కడ తీర్మానాలు చేసి ఏ విధంగా పోరాటం చేద్దామన్న దాని మీద మనం నిర్ణయం తీసుకున్నాం. ఈ విషయంలో ఇప్పుడు మన కామెర గట్టయ్య గారు మాట్లాడతారు.